హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఏ వీడియోలో ఏం చూద్దామంటే, గోల్డ్ కొనేటప్పుడు మనం చేసే ఒక పెద్ద mistake ఏంటిది అన్నదైతే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందైతే నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు మాత్రమే లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మా ఇంటి దగ్గర మా నైబర్స్ ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళు భార్య భర్త. అయితే ఏంటంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోడు. ఆ హస్బెండ్ వచ్చేసి ప్రైవేట్ జాబ్ చేస్తారు. వాళ్ళదైతే సొంత ఇల్లే. వైఫ్ వచ్చేసి హౌస్ వైఫ్. అయితే పిల్లలు వచ్చేసి ఒకలేమో బీటెక్ చదువుతున్నారు, పాప వచ్చేసి బీటెక్ చదువుతుంది, బాబు వచ్చేసి చిన్నోడు, తను వచ్చేసి ఇంటర్ అయితే చదువుతున్నాడు. ఇంకా ఈ ఈ పాపకి ఇప్పుడు వరకు కూడా వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే ఇప్పుడు వరకు కూడా నెక్లెస్ కానీ లేదా హారం కానీ, ఆ పాపకి పెళ్ళికి ఆవిడకి నెక్లెస్ హారం కొనిపెట్టాలి పెళ్ళికి అని ఉంటుంది కదా, అట్లాగా ఉంది. కానీ ఇప్పుడు వరకు కూడా ఆ పాప బీటెక్ చదువుతుందంటే సుమారు ఒక 20 ఇయర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు వరకు కూడా ఆ పాపకి నెక్లెస్ కానీ హారం కానీ అలాంటి పెద్ద వస్తువులు ఏమీ అయితే కొనలేదు. మనం ఏమనుకుంటామంటే కొనలేదు అంటే కనుక ఏమనుకుంటామంటే వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదేమోలే, వాళ్ళు ఇంకా ఎలాంటి సేవింగ్స్ పెద్దగా గోల్డ్కి ఎలాంటి సేవింగ్స్ చేయలేదేమోలే, కొనలేదు అని మనం అనుకుంటాం కదా. కానీ అట్లా ఏమీ కాదు. ఆవిడ దగ్గర దగ్గర సుమారు ఒక 7-8 ఇయర్స్ నుంచి కూడా ఆవిడ గోల్డ్ స్కీమ్ అయితే, ఆ ఆంటీ గోల్డ్ స్కీమ్ అయితే కడుతున్నారు. ఆ గోల్డ్ స్కీమ్ కడుతున్నారు. కానీ ఎందుకని గోల్డ్ హారం కానీ నెక్లెస్ కానీ ఏమీ కొనలేదు అంటే కనుక ఆవిడ వచ్చేసి గోల్డ్ స్కీమ్లో ఫస్ట్ స్టార్టింగ్లో తను కట్టేటప్పుడు 1000 రూపాయలు కట్టేదంట, తర్వాత 1500 కట్టిందంట, తర్వాత 2000, 2500, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక 3000 రూపాయల వరకు కూడా కడుతుంది. అయితే కడుతుంది, బాగానే ఉంది. కట్టినప్పుడు ఏదైనా ఒక చిన్న ఆర్నమెంట్ కూడా తీసుకుంటుంది. మనకి ఎలా ఉంటుందంటే, మన మిడిల్ క్లాస్లో ఎలా ఉంటుందంటే, మనము వచ్చేసి ఒక 10,000 5,000 గోల్డ్ స్కీమ్ అనేది కట్టలేము. కానీ మనం ఎంత కట్టగలం, మహా అయితే ఒక 3000 లోపు, నెలకి 3000 లోపు మాత్రం కట్టగలుగుతాం. అలాగా మనం నెలకు 3000 వరకు కట్టినప్పుడు మనకి ఏంటంటే మనకి వచ్చే వస్తువు ఎంతలో ఉంటుంది, ఒక 2 గ్రాముల్లోనో 3 గ్రాముల్లోనో వస్తువు వస్తుంది. అంతేగాని అంతకంటే ఎక్కువ మనకి ఉన్న గోల్డ్ రేటు మనం సంవత్సరం సంవత్సరానికి నెలకి పెరిగిపోతుంది. అలా చూసుకుంటే సంవత్సరానికి పెరిగిపోతుంది. అలాగా పెరిగిన దాని ప్రకారం మనం చూసుకుంటే మనకి ఏ 2 గ్రాముల వస్తువు 3 గ్రాములతో వస్తుంది. మనం కట్టే మన ఇదిని బట్టి, మన స్తోమతని బట్టి మనకి అయ్యే వస్తాయి. సో మనం ఏం చేస్తాము, ఇంకా సరే ఇంకా వచ్చిందే అని చెప్పేసి ఇంకా ఆవిడకి ఏంటంటే ఆవిడ ఎలా అంటే ఇంకా సరేలే కాలేజ్కి వెళ్తుంది కదా పిల్ల కూడా కొద్దిగా డిఫరెంట్గా ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి కదా అని చెప్పేసి తనకి వచ్చిన దాంట్లోనే ఒక ఇప్పుడు వరకు వచ్చేసి ఒక 5-6 జతల వరకు చోళీ కొందంట. తర్వాత రింగ్స్ కూడా ఒక 4 రింగ్స్ వరకు కూడా కొనుక్కుందంట. కానీ పెద్ద వస్తువులు నెక్లెస్, హారం అలాంటివి కొనలేదు. ఇప్పుడైతే ఆవిడ ఏమంటుందంటే, నాకు ఇప్పుడు గోల్డ్ రేట్ అయితే పెరిగిపోయింది, నేను పెద్ద వస్తువులు ప్రజెంట్ ఇప్పుడు వరకు కూడా నేను ఏమీ కొనలేదు పిల్లకి, నేను ఇప్పుడు కొనాలి అంటే అసలు నాకు అవుతుందా? ఒక్క నెక్లెస్ కొనాలంటేనే ఒక 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల వరకు నేను పట్టుకోవాలి అని చెప్పేసి తనైతే చాలా అంటే చాలా ఫీల్ అవుతుంది. అయితే నేనైతే ఏం చెప్పానంటే ఒక సలహా, మీరు ఇప్పుడు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. ఇప్పటికైనా మీరు నేను కొనాల్సింది కొనలేదు అని చెప్పి ఫీల్ అవుతున్నారు కదా, సో అది ఆ దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తారంటే మీ దగ్గర ప్రజెంట్ ఎంత గోల్డ్ ఉంటే అంత గోల్డ్ తీసుకొని వెళ్ళి బ్యాంక్లో అయితే పెట్టండి. అలా బ్యాంక్లో పెట్టినప్పుడు మనకి వచ్చే అమౌంట్ ఉంటుంది కదా, దానికి కొద్దిగా తక్కువైనా సరే కొంచెం అమౌంట్ కలుపుకొని నెక్లెస్ అయితే కొనేసుకోండి. నెక్లెస్ కొనేసిన తర్వాత మీరు ప్రతి నెల స్కీమ్లో ఒక 3000 రూపాయలు అలా పెడుతున్నారు కదా, ఆ అమౌంట్ని బ్యాంక్లో కట్టుకోండి. అది చాలా వరకు అలాగా నెమ్మదిగా ఆ లోన్ అయితే క్లియర్ అయిపోతుంది. ఆ లోను క్లియర్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా మీరు చేయవలసిన పని ఏంటంటే, మీరు ముందు పెట్టిన గోల్డ్ ప్లస్ నెక్లెస్ ఈ రెండు కలిపి కొద్దిగా బ్యాంక్లో పెట్టుకొని దానికి మీరు ఏదైతే కొనాలి అనుకున్నారో హారం, ఆ హారం అయితే తీసుకోండి. ఆ హారం కూడా తీసేసుకున్నారనుకోండి మీ పని అయిపోతుంది. తర్వాత ఇంకా మీరు ఇంకా ఏమైనా బ్యాంగిల్స్ కూడా అలాంటివి ఏమైనా కొనాలి అంటే కనుక నెమ్మదిగా మళ్ళీ ఇదే టెక్నిక్ యూజ్ చేసి కొనండి. అంతేగాని ఇప్పుడు మీరు ప్రజెంట్ గోల్డ్ స్కీమ్ అనేది కట్టడం అనేది ఒక 4-5 సంవత్సరాల వరకు మానేయండి అని నేనైతే తనకి ఒక సలహా అయితే ఇచ్చాను. అయితే తను అంటే తనే కాదండి, మనము ఎవరైనా సరే, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం ఎవరైనా సరే ఒక 3000 లోపు, లేకపోతే 2000, లేకపోతే 1500 ఆ మాత్రమే మనం గోల్డ్ స్కీమ్లో ఏదో గోల్డ్ కొనుక్కోవాలి అని ఆశతో కడతాము. కానీ కట్టిన దానికి మనకు వచ్చేది ఆ 2-3 గ్రాముల్లోనే. సో అలాగా వచ్చినప్పుడు కొద్దిగా మనం ముందు ఏంటంటే మనకి ఏ అయితే పెద్ద వస్తువులు ఉంటాయో అలాంటివి మనం తీసుకోలేము. ఆ చిన్న వస్తువులు మాత్రమే తీసుకోగలుగుతాము. మనం కట్టిన దానికి వచ్చే ఆ చిన్న వస్తువులకు మాత్రమే మనకి గోల్డ్ స్కీమ్ కట్టినందుకు ఆ విఏ అన్నవి తగ్గుతుంది. సో అలాంటప్పుడు గోల్డ్ స్కీమ్ కట్టకుండా మీరు లేదేంటి ఏదైనా కొంచెం వస్తువులు ఉంటే అవి బ్యాంక్లో పెట్టుకొని ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవడం ట్రై చేయొచ్చు. లేదు అనుకుంటే కనుక గోల్డ్ కాయిన్స్ మనం కట్టే ఏదైతే ఉందో స్కీము, ఆ స్కీమును ఆపేసి ఒక 2 నెలల అమౌంట్, 3 నెలల అమౌంట్ కలిపి కాయిన్స్ అనేవి తీసుకొని పక్కన పెట్టుకోవడం పెద్ద ఆర్నమెంట్ కోసం. అలాంటివి కనుక మనం చేస్తే కనుక ముందు మన ఏ అయితే పెద్ద ఆర్నమెంట్స్ అవి ముందు మనం కొనుక్కోగలుగుతాము. మనము గోల్డ్ స్కీమ్ కడుతున్నాము అన్న ఒక ఆశతోని అలా కడతాము. కానీ ఏంటంటే మనకు వచ్చేవి ఆ చిన్న వస్తువులే కాబట్టి మళ్ళీ ఈసారి ఇంకోటి తీసుకుందాం, ఇంకోటి తీసుకుందాం అలా తీసుకుంటాం. కానీ పెద్ద గోల్డ్ స్కీమ్ కట్టి పెద్దవి అయితే తీసుకోలేం. సో అలాంటప్పుడు ఇలాగ ప్లాన్ అది మార్చుకొని ఇలాగైతే ప్లానింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనము సేవింగ్స్ చేయలేకపోతే అప్పుడు బాధపడాలి. మనం గోల్డ్ కోసం, గోల్స్ కోసం సేవింగ్ అన్నది చేస్తున్నాము, చేసి కూడా మనం కొనుక్కోలేకపోతే ఇంకా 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 బాధపడాలి. సో అందుకనే అట్లా కాకుండా ఇట్లా ప్లాన్ చేసుకునే అయితే గోల్డ్ కాయిన్స్ లేదా మీకున్న ఆర్నమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళి బ్యాంక్లో పెట్టుకొని ఏదైతే మనం పెద్ద వస్తువులు కొనాలో ఆ వస్తువులు కొనుక్కోవడం, ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకుని. ఇదండి మనం సాధారణంగా గోల్డ్ తీసుకున్నప్పుడు స్కీమ్ కట్టి అప్పుడు మనం చేసే పెద్ద mistake అనేది ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.